తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ బోనెల విజయ్ చంద్ర సుడిగాలి పర్యటన పార్వతీపురం పట్టణంలో త్రాగునీటి సమస్య తాండవమాడే పరిస్థితి నెలకొంది. బురద నీరుతో పాటు కాలువలు శుభ్రం చేయకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగాయి.
ప్రజలు రోగాల బారిన పడుతున్నా అధికారులు పట్టించుకోకపోవటం సిగ్గుచేటు. ఈ విషయాన్ని తెలుసుకున్న పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర పట్టణంలో పలు వార్డుల్లో పర్యటించి నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. మున్సిపల్ కమిషనర్ సింహాచలానికి ఫిర్యాదు చేసి మున్సిపల్ ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం పట్టణం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మున్సిపల్ ఆఫీసు వద్దకు చేరుకుని నిరసన తెలిపారు.
ఇస్తే ఒకటే వాడుతున్నారు, మిగతాది ఉందా అమ్ముకు దెబ్బారా అనేది కూడా ఆలోచనలోకి వెళ్ళాలి. పార్ట్స్ అన్ని అమ్మేశారు. ఇది ఎవరు బాధ్యత బాధ్యత అనేది మేము ప్రశ్నిస్తున్నా. క్లాప్ లో ఇచ్చిన మన మినీ ఏవైతే ఉన్నాయో ఆటోలు అవి కూడా తిప్పట్లా. ఇది ఇప్పుడున్న మున్సిపాలిటీ అధికారులది, ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ది బాధ్యతగా స్వీకరించాలి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు, ప్రజల చేత ఎన్నుకోబడ్డారు. మీ వార్డులకి మీరు శుభ్రం చేయకపోతే మన వార్డులకు మంచినీటి పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే మీరు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. పార్వతీపురం ప్రజలు ఆలోచించే ముందు, మీ మీద దాడి చేసే ముందుగానే మీరు మేలుకొని మంచినీటి విషయంలో, కాలువల విషయంలో, అలాగే ఏదైతే చెత్త కలెక్షన్ విషయంలో సీరియస్ గా తీసుకోవాల్సిందిగా మనీ ఇప్పుడు వచ్చి కమిషనర్ కలవడం జరిగింది. ఈ కమిషనర్ కొత్త కమిషనర్ అంట, డ్యూటీ కొత్త అంట, ఇంకా ఏమన్నా మూడు నాలుగు రోజులు టైం అడుగుతున్నారు. మేము రేపటి వరకు టైం ఇచ్చాం. రేపటిలో కానీ మన కమిషనర్ చేయకపోతే ముప్పై వార్డులో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు తిరిగి కమిషనర్ని ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజుకి ఈ రోజు మేలుకొని మంచినీటి విషయంలో శ్రద్ధ వహించండి, కాలువల్ని పూడికలు తీయండి. దోమలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి మీ శానిటరీ ఇన్స్పెక్టర్ని పంపించి దోమలు కంట్రోల్ గా ఆ పెస్టింగ్ చేస్తారో లేకపోతే స్ప్రే చేస్తారో తొందరగా చేయండి. ఎంత దౌర్భాగ్యం అంటే వీళ్ళు చేయాల్సిన పనులు కూడా తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి చెప్పాల్సిన పరిస్థితికి వచ్చింది. వాళ్ళ డ్యూటీలు వాళ్ళు మర్చిపోయి నిర్లక్ష్య వైఖరి వలన పార్వతీపుర ప్రజల, పట్టణ ప్రజలందరి ఆరోగ్యాన్ని ఒక ప్రమాద గడికల్లో పడేశారు. ఏమైనా కానీ, ఎలాంటి జరిగినా కానీ బాధ్యత వహించాల్సింది మున్సిపల్ కమిషనర్.